హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏడు రోజులు మనం ఏడు కలర్ రకాల దుస్తులు ధరిస్తే మన లైఫ్ చాలా చాలా ట్రాన్స్ఫర్ అవుతుందండి. అంటే మన లైఫ్ మారిపోవడానికి చాలా అవకాశం ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి, నేనే ట్రై చేస్తున్నా, ఎలా ఉంటుందో చూద్దాం. సోమవారం రోజేమో white colour dress, white colour sari ఏదైనా కానివ్వండి, వైట్ కలర్ ఉండేటట్టు చూసుకోండి. అది మనల్ని శాంతపరుస్తుంది, మనల్ని చాలా పీస్ఫుల్గా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది. మంగళవారం రోజు రెడ్ లేదా ఆరెంజ్. ఇది ఏంటంటే మనం కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుతుంది. అంటే ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి, మన బిహేవియర్ ఏ విధంగా ఉండాలి అనేది పెంచుతుంది. తర్వాత బుధవారం రోజు గ్రీన్. ఈ గ్రీన్ ఏంటి అంటే మనకి అబండెన్స్, మనీ మనీ మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నా మనము గ్రీన్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకు మనకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండవని అంటూ ఉంటారు. గురువారం రోజేమో ఎల్లో. ఈ ఎల్లో ఏం చెప్పానంటే కమ్యూనికేషన్స్ ఎక్కువగా పెంచుతుంది, మనకు గురు బలాన్ని కూడా ఎక్కువగా ఇస్తుంది. మళ్ళా ఏమో అబడెన్స్ కూడా, పాస్పరిటీ రావడానికి కూడా మనకు సహాయం చేస్తుంది. శుక్రవారం రోజేమో పింక్ లేదా వైట్. ఈ పింక్ ఏం ఏం చేస్తుందంటే లవ్ సింబల్. ఇది మనము ఇతరుల మీద లవ్ అట్రాక్ట్గా ఉండడానికి ఈ పింక్ అనేది ఉపయోగపడుతుంది. తర్వాత శనివారం రోజు బ్లాక్ డ్రెస్ లేదా డార్క్ బ్లూ కలర్ వేసుకోవచ్చండి. ఈ బ్లాక్ అనేది శనికి సంబంధించింది కాబట్టి మనము శనివారం రోజు ఇది వేసుకోవచ్చు. డార్క్ బ్లూ కలర్ కూడా డ్రెస్ వేసుకోవచ్చు. శని దోషాలు ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ శనివారం బ్లాక్ డ్రెస్ ఏదైనా వేసుకుంటే ఒక ఏడు వారాల వరకు మీరు అలా ధరిస్తే శని దోషాలు ఎలాంటివైనా మీకు తీరిపోతాయండి. ఆదివారం రోజేమో ఆరెంజ్, ఆరెంజ్ లేదా ఎల్లో. ఈ ఆరెంజ్ లేదా ఎల్లో వేసుకుంటే ఏమవుతుందంటే సక్సెస్, మీరు ప్రతి విషయంలో సక్సెస్ని చూస్తారండి. చూడండి, ఇలా మీరు ఏడు రోజులు ఏడు కలర్స్ డ్రెస్సులు మీరు ఇలా మెయింటెనెన్స్ చేస్తే ఖచ్చితంగా ఒక వన్ మంత్ అంటే నాలుగు వారాల తర్వాత మీ లైఫ్ కంప్లీట్గా మారడం అనేది చేంజ్ అవ్వడం మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అందుకే అంటారండి, మనం వేసుకునే దుస్తులు మన యొక్క మన బిహేవియర్ని చెప్తాయని చెప్తూ ఉంటారు చాలామంది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పింది చేయడానికి మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. Thank you అండి.